జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద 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 శ్రీనివాస. స్వామి, ఇప్పుడు కదిరి పుణ్యం వస్తుంది. కదిరి పుణ్యం పూజా విధానం తెలుసు కొంతమందికి, కానీ తెలియచేయాల. ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే మారాల అనేది ఒక ఇది. కదిరి పుణ్యం విషయంలో కొన్ని కండిషన్లు చేసేకి కుదరదు. పూజా విధానంలో కొన్ని కండిషన్లు చేసే కుదరదు. ఎందుకంటే ఆ రోజు చాలా పూజలు ఉంటాయి. ఒకరిది ఇద్దరిది కాదు, ఊరంతా ఉంటుంది. దానికోసం ఆ రోజు పూజ పూజ విధానం కొద్దిగా అయినంతలో లోటు లే లేకోకుండా లోటుపాట్లు లేకోకుండా చేసుకునే విధానం గురించి చెప్తాం. జై శ్రీమన్నారాయణ. మొదటగా దాసప్ప ఇంటికాడికి వస్తాడు. గరడగమ్మం కడగండి, కింద దేవుణ్ణి కడగండి, దాసప్ప కాళ్ళు కడగండి. తర్వాత పసుపు కుంకుమ పెడతారు, దీపం వెలిగిస్తారు. ఒత్తులు వేసినప్పుడు ఇరవై ఒక్క ఒత్తులు వేయండి. తర్వాత దీపం వెలిగిస్తారు. తర్వాత పూజ చేస్తారు. తర్వాత దాసప్పుని దేవుని ముక్కొని, దాసప్ప కాళ్ళు ముక్కొని మాకు మంచి జరగాలని అనుకొని తర్వాత ఇంట్లోకి ఇంట్లోకి పోతారు. దాసప్ప ఇంట్లోకి రాకున్నట్లే మీరు చేయాల్సిన మొదటి పని ఏమంటే, మేము దాసప్ప వచ్చిన తర్వాత ఎడ్లు పెడతాము, దాసప్ప వచ్చిన తర్వాత అన్నీ సర్దుకుంటాము, ఈ పని చేయొద్దండి దయచేసి. అన్నీ రెడీగా ఉండాల. వచ్చింది వచ్చినట్లే ఎడిలు ఒక్కటి పెట్టొద్దండి, మిగిలినవన్నీ రెడీ చేసుకోండి. ఎందుకంటే ఎడ్లు ముందే పెడితే కూడా అవి మళ్ళీ కదిలిచ్చేకు ఉండదు. దానికోసం గరడగమం పెట్టే ప్లేసు ముందుగానే ఒక ప్లేస్ చూసుకొని దేవుని పూజా కార్యక్రమం అంతా రెడీ చేసుకొని ఉండాలా. గరడగమం లోపలికి వస్తేనే, గరడగమం అక్కడ పెడితేనే ఎడ్లన్నీ తొందర తొందరగా పెట్టేసుకోవాలా. పెట్టేసిన తర్వాత అంత లోపల నామాలు పెట్టించుకోవాలా. నామాలు పెట్టించుకున్న తర్వాత హారతికి తట్ట పెట్టుకోవాలా. సాంబ్రంగడ్లు కుచ్చేకి ఒక ఏర్పాటు చేసుకోవాలా. అవన్నీ చేసిన తర్వాత అందరూ నామాలు పెట్టించుకోవాలా. నామాలు పెట్టించుకునేటప్పుడు దయచేసి దయచేసి నామాలు పెట్టించుకునేటప్పుడు ఊరికే నామాలు మాత్రం పెట్టించుకోవద్దండి. కాసిచ్చి కర్మ తెంచుకోండి, అర్థం చేసుకోండి. ఈ విధానం పిల్లలకు నేర్పించండి, తెలియకుండే వాళ్ళకు నేర్పించండి.
ఇన్నోళ్ళకి ప్రతి ఒక్కరికి ఎలా ఎలాగో తెలుస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ నేర్పించండి, చెప్పండి. గరుడగమంకి నేనేం చెప్తానంటే ధాన్యం మూడు రకాలు ఉండాల. కొంతమంది పేదోళ్ళు ఉంటారు, కొంతమంది ఉండేవాళ్ళు ఉంటారు. అందరికీ ఒకే రకం అంటే కుదరదు. నేనేం చెప్తానంటే పద్ధతి ప్రకారం ఉండేది మూడు కేజీల బియ్యం గరుడగమంకి, ఒక కేజీ బెల్లం, కేజీ కందిబ్యాళ్ళు, మూడు రకాల ధాన్యం అవుతుంది, మూడు రకాల పండ్లు, మూడు రకాల పూలు స్వామి ముందర పెట్టాల. అది ఇవన్నీ మీరు పెట్టిన ధాన్యం అంతా కలిసి నైవేద్యము లెక్కలేక వస్తుంది స్వామికి. తర్వాత పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత కొంతమందికి ఏ పండగకన్నా కానీ ఏ దీనికన్నా కానీ వాళ్ళ ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి ఉంటారు, వాళ్ళ ఇంటి దేవుడు నరసింహస్వామి ఉంటారు, వాళ్ళ ఇంటి దేవుడు వెంకటరమణ స్వామి ఉంటారు, వాళ్ళ ఇంటి దేవుడు చాలా పేర్లతో ఆదినారాయణ స్వామి ఉంటారు. వాళ్ళ ఇంటి దేవుని పేరు చెప్పండి. వాళ్ళ ఇంటి దేవుని ప్రకారంగా పూజలు చేయించి, మంత్రాలు చొప్పించి, టెంకాయలు కొట్టించి, సామ్రాంగడ్డలతో పూజ చేసి, దాసప్పు చెప్పినప్పుడు ఆరతి చేసి, తర్వాత నలుగురు నలుగురు ఐదు మంది కూర్చొని ఆడ పెట్టిన రెండు ఎడల్లో ఒక ఎడి తీసుకొని మీరు ఆ దాసప్పు చెప్పిన తర్వాత కొద్దిగా కళ్ళకు తీసుకొని ముక్కొని పక్కకు పెట్టి, ఇది ఇచ్చిన ప్రసాదం నీదే తండ్రి, నీ నుంచినే ఈరోజు మేము ఈరోజు భోంచేస్తున్నాం, నీ నుంచినే ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటాం, మా వంశపరంగా వస్తాండే పూజలు ఇవి, మా వంశపరంగా మేము చేస్తాండే పద్ధతులు అని అనుకొని మాకు శుభం జరగాల, వచ్చే కదిరి పుణ్యం వరకు మాకు దేవుని ఆశీర్వాదం కావాలా అని ప్రతి ఒక్కరు మొక్కొని తర్వాత ఆరతి ఆరతి తీసుకొని మంచి చేసిన తర్వాత మొక్కొని కొద్దిగా భోజనం, ఎవరు ఇంట్లో ఒక్కపోద్దుంటే వాళ్ళు ఒక్కరన్నా కానీ ఆ ఎడ్లో ఒకరు ప్రసాదం తీసుకొని మిగిలింది తినాలా. తర్వాత వాళ్ళతో పాటు వాళ్ళు తిని మొదలు పెట్టిన తర్వాత ఇంట్లో ఎందరుంటే అందరూ ఆ ప్రసాదాన్ని, ఆ నైవేద్యాన్ని స్వీకరించండి. మొదటిది. ఎందుకంటే ఇంత పూజ చేసి ఇంత ఇది భాగ్యం మీకు మొదట మీరు ఒక్క పొద్దు వదలాల, దాని తర్వాతే వేరే వాళ్ళకి పెట్టాల. గుర్తుపెట్టుకోండి.
మన దేవుడు, మన ఇంటి పద్ధతి, మన సాంప్రదాయం, మనం ఒక్కపోద్దు. ఇది మొదట మ మన కోసం చేసుకునే దేవుడి ఆశీర్వాదం కోసం మనం చేసుకునే పండగ కాబట్టి ఇది మనకి ఆ స్వామి ఆశీర్వాదం కావాలని తెలుసుకోండి. ఈ విధానాన్ని చేసుకోండి. తర్వాత దాసప్పకి ఏదో ఇచ్చేదేమో ఇచ్చి దాసప్పని సంతోషంగా పంపించండి. ఇది కదిరిపున్నం విధానం. తిరిగి ఇదే విధానం ప్రకారంగానే తొలి ఏకాదశి అది కూడా ఇలాగే ఉంటుంది. వాళ్ళ ఇంటి దేవుని పేరు చెప్పి వాళ్ళు పూజ చేయించుకుంటారు. తర్వాత శ్రావణ శనివారాలు శనివారాలు వస్తాయి. అది కూడా ఇదే విధంగానే ఉంటుంది. పెద్ద తేడా ఏముండదు. ఇది ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో దాసంగాలు ఉండే ప్రతి ఒక్కరికి తొలి ఏకాదశి కానీ చెప్తున్నాను చూడండి, తొలి ఏకాదశి కానీ, శ్రావణ శనివారాలు కానీ, కదిరి పుణ్యం కానీ. కొంతమంది దసరాకి వాళ్ళ ఇంట్లో ది దాసంగాలు ఉంటాయి, కొంతమందికి ఉగాదికి కూడా ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎవరు దాసంగాలు చేసినా ఈ విధానాన్ని పాటించండి. దీంట్లో చెప్పినవి నూటికి తొంభై పర్సెంట్ వరకు ప్రయత్నం చేయండి. మేము పేదోళ్ళు అంటే దానికి బాధపడాల్సి రిస్క్ తీసుకునే అవసరం లేదు. కాకపోతే చేసిన విధానాన్ని పద్ధతిగా చేసుకోండి. తర్వాత కొంతమంది మాకి ముందు నుంచి గోపరాక్ అనే ఒకటి పూజ ఉంటుంది. అది చేసే విధానాన్ని మామూలుగా బ లోపల పూజ చేసుకొని బయటకు వచ్చి బయట గోపరాకు పెట్టించి పిల్లల్ని అందరినీ పిలుచుకొని అది గోపరాకు చేసే విధానం ఉంటుంది. అది చేసుకున్న తర్వాత మళ్ళీ లోపల తీసుకొని పోయి మళ్ళీ గరుడగమంకి మళ్ళీ పూజ చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత దాసప్పని ఇంటికి పంపించే చూడండి. అంత దాని తర్వాత మీరు ఎంతమంది కన్నా భోజనాలు పెట్టండి, అది సార్థకం. మనము చేసిన పూజ ఇంట్లో విధానం ఇది. మనం ఒక్క పొద్దు వదిలిన తర్వాతే వేరే వాళ్ళకి మనం భోజనాలు పెట్టాలా, అర్థం చేసుకోండి. మనం ఏం చేసినా కూడా మనం ఒక పొద్దు ఇడకపోతే ఈ ప్రయోజనం ఉండదు. దానికోసం అప్పుడు చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీలు కాబట్టి దాని విధానం వేరే ఉండేది. ఇంకా కొన్ని చోట్ల ఇప్పుడు ఇదే హిందూపూర్లో ఒక ఏరియా ఉంది, ఎస్సీ కాలనీ అని అంటారు. అక్కడ కదిరిపుణ్యం గురించి చాలా ఎక్కువ చేసుకుంటారు. దీంట్లో క్యాస్ట్ అని, పెద్దని, చిన్నని, ఉండేవాళ్ళని, లేనోళ్ళని ఏమీ లేదు. దేవుని విషయంలో అందరూ సమానమే. అందరికీ ఈ పద్ధతి ఉంటుంది. కాకపోతే అక్కడుండే పొజిషన్ బట్టి ప్రతి ఇంటికి పోయే విధానం ముందు నుంచి లేదు. దానికి ఇక్కడ ఆ ఏరియాలో ఎస్సీ కాలనీలో ఎలా చేస్తారంటే, నేను హిందూపూర్ గురించి మాత్రమే చెప్తాను, వేరే ఏరియాల గురించి చెప్పలేదు నేను. మేము ఉండే ఏరియా శ్రీకంఠపురం ఏరియాలో లోకల్గా నేను చెప్పిన రకం ఉంటుంది. కొన్ని ఏరియాలో కొంచెంమంది బే పేదోళ్ళు ఉంటారు. ముందు నుంచి వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ దేవుని గుడి దగ్గర ఇదే దాసంగాలు జరుగుతాయి. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ నామాలు పెట్టడం అవన్నీ కుదరదు అక్కడ. ఎందుకంటే సమయం తక్కువ ఉంటుంది. అలాగే దాసప్ప కూడా చాలా అలసిపోయి ఉంటారు. కొంచెం ఏదో ఉండే పద్ధతి ప్రకారం చేసుకొని, ఉండే దాంట్లో మనకి ఎంత చేత అయిన దాంట్లో అంతలోనే సంతోషంగా చేసుకొని ఆ మహానుభావుని ఆశీర్వాదం మనకు కావాలని భార్యాభర్తలు, పిల్లలు, పెద్దలు, కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలని ఆ శ్రీమన్నారాయణుడు, ఆ ఆంజనేయ స్వామి, ఆ లక్ష్మీనారాయణుడు, ఆ నరసింహ, కదిరి నరసింహ, లక్ష్మీ నరసింహ, తర్వాత ప్రతి ఒక్క మూడు నామాల దేవాండ్ల వారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు చల్లగుండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, లక్ష్మీనారాయణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఇది తెలియకుండే వాళ్ళకు మాత్రమే నేను తెలియజేస్తున్నాను స్వామి. తెలిసిన వాళ్ళకి వాళ్ళు ఇదేమి ఆలోచించొద్దండి. తెలియకుండా ప్రతి ఒక్కరు మేము చేయక చేయక మొదటిసారి చేస్తున్నామని చాలాసార్లు చెప్తారు. మేము ఎన్నో ఏండ్లు అయిపోయింది ఇప్పుడు మొదలుపెట్టినాం అంటుంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తుండేది. దయచేసి దీంట్లో తప్పులు పట్టేకి రావద్దండి. ఇది దేవుని విషయం, దేవుని కార్యం. మీ పద్ధతులు మీ ఊర్లో ఏమన్నా వేరే ఉంటే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. తెలియచేసేది నా నా న్యాయం, నా ధర్మం కాబట్టి నేను తెలియచేస్తున్నాను. ఏమి దీంట్లో తప్పులు పట్టొద్దండి దయచేసి. జై శ్రీమన్నారాయణ.